మిత్రులారా, సోదర బంధువులారా, వనకము, స్వాగతము to Doctor J Reddy education channel. Your presenter Jogari Tirupati Reddy. మనము మన తెలుగు సిరీస్లో ఇప్పుడు ఇన్ మిస్లేనియస్ సిరీస్లో Geography సిరీస్లో ఫిజియోగ్రఫీ సిరీస్లో భౌగోళికము నైసర్గికము అనే బ్రాడర్ కాన్సెప్ట్ కింద James Rennel అంటే ఎవరు, భారతీయ భౌగోళిక శాస్త్రం అంటే ఇండియన్ జియోగ్రఫీకి ఆయనకు సంబంధం ఏమిటి, James Rennel ఎవరు, భారతీయ భౌగోళిక శాస్త్రము, హిస్టారికల్ Geography చారిత్రిక భౌగోళిక శాస్త్రము, కార్టోగ్రఫీ అంటే ఎలివేటెడ్ మ్యాప్స్, రిలీఫ్ మ్యాప్స్ లాంటివి తయారు చేయడం, ఆయన పాత్ర ఏమిటి, Who is James Rennell and his relation to Indian geography, historical geography, cartography అనే టాపిక్ను ఈ దినము మనము పరిశీలన చేస్తాం. ఈ యొక్క మన తెలుగు సిరీస్లో టాపిక్స్ అన్ని నేను ఇక్కడ కొన్ని విషయ సూచికలు ఇండెక్స్లో చూపిస్తున్నాను. మనం ఇప్పుడు Geography అనే బ్రాడర్ కాన్సెప్ట్ కింద James Rennel ఆయన గురించి pioneer of Indian geographic mapping concept మాట్లాడుతున్నాము. ఇది some of the previous series. ఈ సిరీస్ అన్ని మీకోసం నేను South Asia maps J Reddy YouTube education ఛానల్లో యూట్యూబ్ ఛానల్లో పొందుపరిచాను. మీరు అక్కడ దానిని గ్రహించవచ్చు. James Rennel ఆయన బ్రిటిష్ ఇంపీరియాలిజంలో పనిచేశాడు. ఆయన ఇక్కడ బ్రాడ్గా చెప్తున్నాను. ఇక్కడ the Mughal imperialism and its disentegration, Mughal సామ్రాజ్యవాదం విచ్ఛిన్నమైపోయింది with rise of Marathas and regional nationalist political power, మరాఠాలు ప్రాంతీయ అధికారాల పెంపుదల. Then the intervention expansion of British imperialism, European imperialism in Bharat seventeen fifty seven నుంచి ఇది థర్డ్ మరాఠా వారు ఎయిటీన్ నైన్టీన్ వరకు చూపించాను. బ్రిటిష్ సామ్రాజ్యవాద వాదము విస్తరణ ఎలా జరిగింది? పదిహేడు యాభై ఏడులో బ్యాటిల్ ఆఫ్ పలాసి జరిగింది. అది నదియా డిస్టిక్ట్ ప్రాంతంలో హుగ్లీ నది భగీరథ నది తీరంలో ఉంటుంది, పశ్చిమ బెంగాల్. Expansion of British తర్వాత ఫర్దర్ ఎక్స్పాన్షన్ ఆఫ్ బ్రిటిష్ విస్తరణ సామ్రాజ్యవాదము nineteen to fifty seven sepoy mutiny.
ఇది systemization of the geographical knowledge in India, అంటే భారత భూభాగము బ్రిటిష్ భౌగోళిక మ్యాపింగ్ స్టార్ట్ అయింది అనమాట. అందులో వెరీ ప్రామినెంట్ పర్సన్ ఎవరంటే James Rennell. He was employed by the East India Company యొక్క ఉద్యోగి కెప్టెన్ జేమ్స్ రెన్నెల్. ఆయన సెవెంటీన్ ఫార్టీ టూ అంటే దాదాపు బ్యాటిల్ ఆఫ్ కోలాచల్ జరిగింది సింధు సాగర తీరంలో, that is the Nanjil Nadu, Venad అంటే తిరు తిరువితమకూరు అంటే ట్రావెంకూర్ అంటే సదరన్ కేరళ జరిగింది. ఆ టైంలో పుట్టారు. ఎయిటీన్ థర్టీ అంటే రంజిత్ సింగ్ మహారాజా రంజిత్ సింగ్ చనిపోకముందు ఆయన థర్టీ సెవెన్లో చనిపోయారు, ఈయన ఎయిటీన్ థర్టీలో చనిపోయారు. ఆ క్లైవ్ తర్వాత వారన్ హేస్టింగ్ గవర్నర్గా నియమించినప్పుడు ఈయనను ఎంప్లాయీగా చేశారు. వాళ్ళకు టెరిటరీస్ ఎక్కువగా రాబడి జరిగింది, అనెక్సేషన్ జరిగింది కాబట్టి వాటిని systemization of the political knowledge, geographical knowledge కొరకు డిస్ట్రిక్ట్ ఫార్మేషన్, బౌండరీ క్రియేషన్ అన్నీ స్టార్ట్ అయ్యాయి అన్నమాట. ఇప్పుడు మనం ట్వంటీ ట్వంటీ ఫోర్లో తీసుకుంటే ఇది బ్రాడ్గా ఇది Districts అన్నమాట. ఎన్ని Districts ఉన్నాయి? ఇస్లామిక్ ఇంపీరియాలిజం టైంలో వాటిని జిల్లాలు అనేవారు. బ్రిటిష్ టైంలో జిల్లాను డిస్ట్రిక్ట్గా రూపాంతీకరణ చేశారు. ఇది బ్రాడ్గా ఇది రాడ్ క్లిఫ్ లైన్, ఇది భగీరథ లైన్ అనుకుంటే ఇండియాలో ట్వంటీ ట్వంటీ ఫోర్ CE ఆ ప్రాంతంలో దాదాపు ఎయిట్ హండ్రెడ్ Districts ఉన్నాయి. అక్రాస్ the Radcliffe line పశ్చిమ భాగాన వన్ సెవెంటీ Districts ఉన్నాయి, ఈస్ట్ భాగాన ఇరవై ఐదు జిల్లాలు ఉన్నాయి, అరవై ఐదు జిల్లాలు ఉన్నాయి. ఎన్ని కలిపితే దాదాపు థౌజండ్ దాకా రావచ్చు అనమాట. Whereas after Radcliffe line partition time ఇక్కడ పాకిస్తాన్ ప్రాంతంలో మగ్రబీ పాకిస్తాన్లో వన్ నాట్ నైన్ నూట తొమ్మిది ఉన్నాయి, భారత్లో మూడు వందల ఇరవై ఉన్నాయి, పూర్వీ పాకిస్తాన్ మష్రిక్ పాకిస్తాన్లో పదహారు ఉన్నాయి. అంటే ఇవన్నీ కలిపితే దాదాపు ఫోర్ ట్వంటీ ఫోర్ థర్టీ అనుకోవచ్చు. ఫోర్ హండ్రెడ్ రౌండ్ అప్ చేస్తే ఇప్పుడు దాదాపు డబుల్ అంటే పెరిగిందనమాట. ఇవన్నీ పాపులేషన్ పెరిగింది, అడ్మినిస్ట్రేషన్ ప్రెషర్ పెరిగింది, ఇవన్నీ. కానీ బేసిక్గా ఈ డిస్ట్రిక్ట్ ఫార్మేషన్ అనే concept systemization of political and geographical boundaries British acquisition of Indian territories తర్వాత జరిగింది. దానికి ముఖ్య కారణము పయనీర్ ఎవరంటే జేమ్స్ రెన్నెల్ అనే East India Company ఎంప్లాయీ అని మనం గుర్తుపెట్టుకోవాలి.
ఇక్కడ ఇది జేమ్స్ రెన్నెల్ గురించి చూపిస్తున్నాను. ఆయన బయోగ్రఫీ అంతా చెప్పారు వికీపీడియాలో, మీరు చూడొచ్చు. అది ఇంపార్టెంట్ ఏంటంటే ఆయన వారెన్ హేస్టింగ్ సమకాలికుడు. ఇక్కడ అప్పుడు ప్రిలిమినరీ మ్యాప్స్ చూడండి ఇక్కడ ఎలా ఉన్నాయో, వాటిని ఎక్స్పాన్షన్ చేయడం లేదు ఇక్కడ. అంటే చాలా మ్యాప్స్ ఆయన డ్రా చేశారు. ఇది Bengal Presidency, Bihar that area, United Provinces అంటే ఉత్తరప్రదేశ్ అంటారు now, United Provinces Agra and Awadh అది అనమాట. South Indian maps, South Indian maps ఎంత ఇప్పటిలాగా క్లియర్గా ఉండకపోవచ్చు. అంటే మనం దాదాపు సెవెంటీన్ సెవెంటీ ఎయిటీ ఆ ప్రాంతం పిక్చర్లు చూస్తున్నాం అన్నమాట. కాబట్టి మీరు కొంచెం అది గుర్తుపెట్టుకోవాలన్నమాట. అది ఆ systemization of political geography drawing అంతా ఆయన టైం నుంచి స్టార్ట్ అయింది అనమాట. అది ఆ డిపార్ట్మెంట్ కన్యూ కంటిన్యూషన్ జరిగింది. ఇంకా ఇప్పుడు ఆ డిపార్ట్మెంట్ సర్వేయర్ ఆఫ్ ఇండియా ఆ పేర్ల అలా పిలుచుకుంటారనమాట. ఇప్పుడు ఆ టైంలో ఎయిటీన్ సిపాయి మీటింగ్ టైంలో Districts చూడండి. ఇక్కడ నేను చాలా వరకు ఓల్డ్ Districts చాలా కవర్ చేశాను, తక్కువ Districts ఉంటాయి కాబట్టి మీకు ఈజీగా అర్థమవుతుంది, గుర్తుపెట్టుకోవచ్చు. ఇండియన్ సిస్టమ్ ఇక్కడ సింధ్ ప్రావిన్స్ తీసుకుంటే Tharparkar district, Hyderabad district and Karachi district, Shikarpur and ఇది సుకర్ సుకర్ అనమాట. అంటే అప్పర్ సింధ్ ఫ్రాంటియర్ అంటారు. ఇది ఖైర్పూర్ ప్రిన్స్. చాలా తక్కువనే, ఇప్పుడు దాదాపు ముప్పై ముప్పై ఐదు Districts లాగా ఉన్నాయి అనమాట. కాబట్టి ఇది Nizam's territories districts, Madras Presidency districts. ఇప్పుడు మద్రాస్ ప్రెసిడెన్సీలో దాదాపు థర్టీ ఫైవ్ Districts ఉన్నట్టున్నాయి. అండ్ డక్కన్ డివిజన్ అంటే సీడెడ్ అంటారు, రాయలసీమ అంటారు. ఇది సర్కార్స్, ఇది Tamil area, this is the western area, Kanaras and Malabar. ఇప్పుడు దాదాపు ఆంధ్రప్రదేశ్లోనే ముప్పై మూడు దాకా ఉన్నట్టున్నాయి, తెలంగాణలో అన్నీ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ బేసిక్ దాని ఫౌండేషను ఆయన టైం నుంచి జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ సేమ్ చూపిస్తున్నాను, ఇది just before Radcliffe line award ఇవన్నీ Districts అనమాట, ప్రిన్సిపల్ స్టేట్స్ Districts ఇవన్నీ చూడండి అనమాట, తెలుస్తుంది. యా ఇవన్నీ starting was his effort and systemization of the geographical knowledge in India. ఇదే ఆస్పెక్ట్ నేను ఇప్పుడు చూడండి, ఇవన్నీ కొన్ని Districts ట్రంకేటెడ్ ఇండియా చూపిస్తున్నాను. ఇక్కడ భారత్ దాదాపు ఎయిట్ హండ్రెడ్ Districts దాకా ఉన్నట్టున్నాయి. నేను ఆ Districts ని ఎలా యూనిక్ గా మ్యాపింగ్ చేయాలని దాన్ని కూడా ఇది ఎయిటీ త్రీలో ఇది సర్టెన్ రీజన్ చూపిస్తున్నాను, నైజామ్స్ టెరిటరీ అలాగనమాట. సిక్స్టీ త్రీలో ఆల్రెడీ నేను సౌత్ ఇండియా మద్రాస్ ప్రెసిడెన్సీ ఆ ఏరియాని యూనిక్గా ఎలా ఈజీగా మ్యాప్ చేయాలి, కొన్ని ఫ్రాంటియర్ ల్యాండ్ మార్క్స్ బట్టి అని చూపించాను, దాన్ని కూడా మీరు చూడండి. And that is the sixty three. Yeah in Punjab after the collapse of the Sikh rule, Khalsa Sarkar and Maharaja Dalip Singh ను డిపోజ్ చేసి ఆయన బ్రిటన్ పంపించిన తర్వాత అప్పుడు గవర్నర్స్ అంటే వాళ్ళకి డిఫరెంట్ నేమ్స్ ఉండేదన్నమాట, గవర్నర్ అనేవాళ్ళు కాదు. ఆ Henry Lawrence brother Lawrence brothers అంటే హెన్రీ లారెన్స్ ఆయన గవర్నర్ గారు ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు డిస్ట్రిక్ట్ ఫార్మేషన్ స్టార్ట్ అయింది అనమాట. ఇది ఎలా డిస్ట్రిక్ట్ ఫార్మేషన్ ఫోర్ పంజాబ్ సిరీస్లో చెప్పాను. ఫార్టీ సెవెన్ డిస్ట్రిక్ట్, ఇప్పుడు చాలా డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి, నూరు పైన ఉన్నాయి. West Punjab, East Punjab, Haryana and Himachal Pradesh, ఇవన్నీ పంజాబ్ రీజియన్ అన్నమాట. చాలా డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి. అవన్నీ నేను పంజాబ్ సిరీస్లో చెప్పి చెప్పాను, మీరు అక్కడ చూడొచ్చు అనమాట డిస్ట్రిక్ట్ ఫార్మేషన్స్ ఎలా జరిగింది అనేసి. లారెన్స్ బ్రదర్స్, ఈయన junior younger brother John Lawrence తర్వాత సిపాయి మీటింగ్ తర్వాత గవర్నర్ జనరల్ అయ్యారు క్యానింగ్ తర్వాత. ఆయన అక్కడ చెప్పాను చూడండి. నెక్స్ట్ ప్రజెంటేషన్లో మనము ఇప్పుడు సౌత్ ఇండియా తీసుకుంటే దక్షిణాపథ రీజియన్, అది surface area, land area of the states అంటే ప్రావిన్సెస్ ఎలా ఈజీగా గుర్తుపెట్టుకోవాలి ఇంట్యూటివ్గా అనే విషయం పైన మీతో మాట్లాడతాను అన్నమాట. ఎందుకంటే మీరు ఏ యొక్క ప్రాంతం గురించి సోషియో పొలిటికల్ ఎకానమీ గురించి క్షుణ్ణంగా మీకు తెలియాలంటే ఎంత సర్ఫేస్ ఏరియా ఉంది, ఎంత పాపులేషన్ ఉంది, పాపులేషన్ డెన్సిటీ ఏంది, వాళ్ళ కన్జంప్షన్ ఎన్ని తెలిస్తే మీకు క్రిస్టల్ క్లియర్ క్లారిటీ వస్తుంది. ఈ సర్ఫేస్ ఏరియాస్, పాపులేషన్ డెన్సిటీస్ తెలియకపోతే మీ యొక్క అవగాహన వేగ్గా ఉంటుంది. ఇది ఇంట్యూటివ్గా నేను గేమ్ సిరీస్లో చెప్పాను, జియోగ్రాఫిక్ ఏరియాస్ మేడ్ ఈజీ, అక్కడ చూడండి. South India six or seven provinces ఉన్నాయి కదా బ్రాడ్గా, దాన్ని ఎలా ఈజీగా గుర్తుపెట్టుకోవాలి ఇంట్యూటివ్గా అనే విధాన్ని నేను మీకు చెప్తాను. యా ఇది జేమ్స్ రెన్నెల్ ఆయన జియోగ్రాఫర్ గురించి మాట్లాడాము. ఇది మీకు ఉపయోగకరంగా ఉంటుందని, హిస్టారికల్ అనెక్డోట్ వస్తుందని ఆశిస్తూ ఈ యొక్క వీడియోను ఇంతటితో విరమిస్తాను. Doctor J Reddy education channel, Joggari Tirupati Reddy your presenter. ఉంటాను.